హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. meeshoలో కొన్ని ఐటమ్స్ ఆర్డర్ చేశానండి. అలానే అమెజాన్లో కొన్ని ఒకటి ఆర్డర్ పెట్టాను అనమాట. అవి ఎలా ఉన్నాయని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ప్లగ్స్ బాక్స్ ఒకటి ఆర్డర్ పెట్టాను. అంటే ఎవరైనా వచ్చినప్పుడు ఇంట్లో ప్లగ్ పాయింట్స్ సరిపోవట్లేదనమాట. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క ప్లగ్ పాయింటే ఉంది. సో దీనికైతే కనుక సిక్స్ ఉన్నాయి కాబట్టి, సో ఎవరైనా వస్తే, అంటే ఇప్పుడు మనిషికి ఒక ఫోన్ ఉంటుంది కదండి, సో మనకి ఎన్ని ఉన్నా సరే సరిపోదు. మాకేమో రూమ్కి ఒకటే ఉంది. ఆ ఒక్క ప్లగ్కి మనం ఏదన్నా ఆల్ అవుట్ పెట్టడం ఏదో సరిపోతుందనమాట. సో ఛార్జింగ్ అవ్వట్లేదు ఎవరైనా వచ్చినప్పుడు ఫోన్స్. అందుకని ఒక ప్లగ్స్ బాక్స్ ఉంటే బాగుంటుంది అనిపించి తీసుకున్నాను. ఇంతకుముందు అమెజాన్లో కూడా ఒకటి బుక్ చేశాను. అది స్లో ఛార్జ్ అవుతుందన్నమాట చాలా. దానికంటే ఇదే బెటర్గా ఉంది. మా నార్మల్ ప్లగ్స్ బాక్స్ ఛార్జింగ్ కూడా నార్మల్గా ఫాస్ట్గానే అయిపోతుంది. మామూలుగా ఎలా అవుతుందో అలానే అయిపోతుంది. బాగుంది ఇది. అండ్ ఇవి ఒకటి అందరూ ఆర్డర్ పెడుతున్నారు కదా అని నేను కూడా ఆర్డర్ పెట్టానండి బాబు. అసలు చూసారా అంటే ఇవి సైజెస్ అవి మనకి ఐడియా లేదు. అందరూ పెట్టేవి మరి కొంచెం పెద్ద సైజు ఉంటాయేమో. నేనైతే meeshoలో చూసినవి అన్నీ ఒకటే సైజులో ఉన్నాయి. సో నేను ఆర్డర్ పెట్టాను. మేబీ అందరూ ఇదే పెడుతున్నారేమో అనిపించి నేను ఆర్డర్ పెట్టాను. దాంట్లో అసలు ఒక పావు కేజీ కూరగాయలు సరిపోతాయేమో, మిగతా కూర అంటే ఒక హాఫ్ కేజీ మినిమం తీసుకుంటాం కదా, మరి పావు కేజీ అంటే ఒక మనిషి ఉంటే లేదా ఇద్దరు మనుషులు ఉంటే సరిపోతుంది. సో మాకైతే ఇది అసలు సరిపోవన్నమాట. ఇవి సిక్స్ వచ్చాయి. ప్రైస్ కూడా తక్కువ ప్రైజేనండి. అందరూ పెడుతున్నారు కదా, నేను కూడా ట్రై చేద్దామని చెప్పి తీసుకుంటే అస్సలు అందులో ఒకటి డ్యామేజ్ కూడా వచ్చిందనమాట. క్వాలిటీ అయితే బాగానే ఉంది, ప్లాస్టిక్ క్వాలిటీ కానీ అంత బాగానే ఉంది. కాకపోతే అసలు ఒక హాఫ్ కేజీ టమాటాలు కూడా పట్టలేదు దాంట్లో. ఇంకా ఏం పెట్టుకుంటాం, ఇంకా బెండకాయలు అవన్నీ మనం ఎలా పెట్టాలంటే అన్నీ వరుస పెట్టి పక్క పక్కన పెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. సో నాకు ఇది అంత నాకైతే వేస్ట్ అనిపించింది అనమాట. ఫ్రిడ్జ్లో స్పేస్ సేవ్ అవుతుంది కదా అని తీసుకున్నాను, కానీ అసలు స్పేస్ సేవింగ్ పక్కన పెడితే ఇది పెట్టిన తర్వాత మళ్ళీ కూరలు వే ఇదిగోండి ఇదే డ్యామేజ్ అనమాట, విరిగింది. ఇంక నేను రిటర్న్ పెట్టేశాను ఇది. ఎవరైనా చూసి టెంప్ట్ అయ్యి తీసుకోవాలి అని అనుకుంటే మాత్రం మీరు ఎంత క్వాంటిటీ ఆఫ్ వెజిటబుల్స్ తీసుకుంటారో చూసుకుని దాన్ని బట్టి ఇవి ఆర్డర్ పెట్టుకుంటే బెటర్. ఒకవేళ ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అంటే ఒక పావు కేజీ మాకు సరిపోతుంది, ఫ్రిడ్జ్ కొంచెం ఆర్గనైజ్డ్గా ఉండాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం కావాలనుకుంటే కనుక నేను లింక్ ఇస్తాను. ఆ ప్రైస్ అయితే అరౌండ్ టూ టూ థర్టీ అలా ఉంది. ఆ ప్లగ్స్ బాక్స్ ఏమో one forty two rupees one forty three rupees అండి పడింది. సో మేము ఇక్కడ సిటీలో ఉంటాం కదా, గుంటూరులో ఉంటాము. ఇక్కడ ఎక్కడైనా షాప్కి వెళ్ళాలన్నా కూడా కొంచెం దూరాలే కాబట్టి దా వార one forty rupees plugs box అయినా it's okay అనిపించింది. అండ్ ఇదేనండి అమెజాన్లో బుక్ చేశాను. ఇది నేను ఎందుకు తీసుకున్నానంటే యాక్చువల్గా కంఫర్ట్ కోసం తీసుకున్నాను అనమాట. కాకపోతే ఏంటంటే ఈ బెడ్షీట్ అది చాలా బాగుంది.
బెడ్షీట్ చాలా బాగుంది, పిల్లో కవర్స్ బాగున్నాయి, కంఫర్టర్ కూడా బాగుంది, వాష్ చేసినా కూడా బాగున్నాయి. కాకపోతే ఆ కంఫర్టరు నేను నేల మీద వేసుకొని పడుకోవడానికని తీసుకున్నాను. అంటే పిల్లలు పడుకున్నా నేను కూడా ఎప్పుడైనా పూజలు అది చేసుకున్నప్పుడు కింద దుప్పటేసుకుని పడుకుంటాం కదా, సో ఆ టైప్లో ఏమన్నా తీసుకుని తీసు వేసుకుందాం అన్నట్టుగా తీసుకుంటే అసలు నార్మల్గా మన నేల మీద పడుకున్న కింద నుంచి మనకి వీపుకి గాలి ఫ్లోటింగ్ ఉండాలి కదా, అసలు కొంచెం కూడా గాలి ఫ్లోటింగే లేదనమాట. కంఫర్టర్ వేసుకుంటే ఊపిరి ఆడనట్టుగా అయిపోతుంది నేల మీద వేసుకుని పడినప్పుడు. సో మనం వింటర్ సీజన్లో బాగా చలిగా ఉన్నప్పుడు మాత్రమే ఆ కంఫర్టర్ని యూజ్ చేయగలుగుతాం. నార్మల్ టైంలో అసలు దాంట్లో నుంచి కొంచెం కూడా ఎయిర్ ఫ్లోటింగ్ అనేది అస్సలు ఉండదు. అదొకటే. ఇది ఎలాస్టిక్ కూడా చాలా బాగుందండి, బ్లాంకెట్ బాగుంది, ఇది చాలా బాగుంది, నాకు నచ్చింది. డిజైన్ అది కూడా నాకు నచ్చింది నేను తీసుకున్నది. ఇది వాస్ కలెక్షన్స్ నుంచి తీసుకున్నట్టున్నాను అమెజాన్లో. అంటే చాలా కంపెనీస్ వస్తున్నాయి, మనం సేమ్ డిజైన్ కొట్టినా కూడా ఓ రెండు మూడు కంపెనీస్ చూపిస్తున్నట్టున్నాయి. సో నేను తీసుకున్నది అయితే వాస్ కలెక్షన్స్. ఇది చాలా అసలు నార్మల్గా ఎగ్జిబిషన్స్కి వెళ్ళినప్పుడు కంఫర్టర్ చూసి అడిగితేనే వాళ్ళే ఎగ్జిబి నార్మల్ ఎగ్జిబిషన్స్లో కూడా వాళ్ళు స్టార్టింగ్ సిక్స్ హండ్రెడ్ నుంచి థౌ థౌజండ్ దాకా చూపిస్తున్నారు అనమాట.
బావుంది.
సో అలా లెక్కేసుకుంటే ఇది లెవెన్ హండ్రెడ్ అట్లా పడినట్టుంది. It's worth. ఇవి ఇవేమో ఇయర్ రింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్ ఆన్లైన్లోనే బుక్ చేశానులేండి, చాలా బాగున్నాయి. రాధాకృష్ణులు ఉయ్యాలు ఊగుతున్నట్టుగా ఉన్నాయన్నమాట ఇయర్ రింగ్స్, చాలా బాగున్నాయి, బాగా నచ్చింది నాకు. సెవెన్ హండ్రెడ్ అట్లా పడినట్టున్నాయి. అండ్ ఇది ఒక్కటి మీషోలో బుక్ చేసుకున్న డ్రెస్, అంటే ఓన్లీ టాప్ చున్నీ వస్తాయన్నమాట దీనికి. ఇది జార్జెట్ అండి, లైనింగ్ కూడా వచ్చింది దీనికి. లైనింగ్ కొన్నిటికి నార్మల్గా కింద దాకా ఉండట్లేదు, బట్ దీనికి కింద దాకా ఉందన్నమాట. లైనింగ్ బాగుంది, కొంచెం నలిగిపోయినట్టుగా ఉందిలేండి ఆ ప్యాకింగ్ వచ్చినప్పుడు, బట్ క్వాలిటీ బాగుంది. చున్నీకి ఇలా గొట్టపట్టి లేసేసాడు, చిప్స్ వచ్చినట్టుగా ఉంది కదా, సో అది బాగుంది, లేస్ కూడా బాగుంది. ఇది అరౌండ్ సిక్స్ థర్టీయో సిక్స్ ఫిఫ్టీయో పడినట్టుంది. ఇది కూడా వర్తబుల్ అండి, బాగుంది. నేను వేసుకున్నప్పుడు కూడా ఫోటో నేను మీకు ఆల్రెడీ ఇంతకుముందు ఎగ్జిబిషన్ది వీడియో చేసినప్పుడు ఉంది కదా, సో ఇదే అనమాట డ్రెస్, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే డెఫినెట్గా ట్రై చేయొచ్చు ఇది. అండ్ నెక్స్ట్ ఏమో ఇవి మనీ ప్లాంట్లోకి మనకి పెట్టుకుంటారు కదా, దానికి పైన ఇది కట్టేసారు, I mean పైన అంతా కొబ్బరి పీచు వేసేసి దానిపైన నట్టు వేసేసాడు అనమాట. చాలా అంటే బాగుందండి, క్వాలిటీ కూడా బాగుంది. అండ్ దీనికి పెట్టిన తర్వాత మనీ ప్లాంట్ నార్మల్గా దానికి పాపం ఇంట్లో మనీ ప్లాంట్ ఎక్కడ పాకాలో తెలియక గోడలకి అలాగ వెళ్ళి పాకేస్తూ ఉంటుందన్నమాట. కానీ ఇవి పెట్టిన తర్వాత పాపం దీనికే చుట్టుకుంటున్నాయి. ఇది కూడా వర్తబులేనండి. వన్ సిక్స్టీ త్రీ రూపీస్ పడినాయి, ఫోర్ వచ్చాయన్నమాట. టూ గుచ్చేసానులేండి ఆల్రెడీ మనీ ప్లాంట్కి.
సో ఇది బాగుంది, చాలా నచ్చింది నాకు కూడా. వన్ సిక్స్టీ త్రీకి ఫోర్. బయట ఆఫ్లైన్లో అసలు ప్రైజెస్ ఎంత ఉంటాయి కూడా ఐడియా లేదనమాట నాకు. సో మీకు ఏది బాగుంది అనిపించిందో మీరు కామెంట్స్లో చెప్పండి. Thank you.